మహాభారతం 35వ అధ్యాయం. అష్టావక్రుడు. అడవిలో పాండవుల పవిత్ర స్థలాలు చూస్తూ తిరుగుతూ జరామరణం అంటే ఉపనిషత్తులో చెప్పినట్లుగా మహర్షుల ఆశ్రమానికి వచ్చారు. లోమశుడు యుధిష్ఠిరుడికి ఆ స్థలం చరిత్ర చెప్పాడు. గొప్ప ఋషి, వేదాంత ఉపదేశకుడు ఉద్దాలకుడికి ఖగోళుడనే శిష్యుడు ఉన్నాడు. ఈ ఖగోళుడు పవిత్రుడు, గురుభక్తి కలిగిన వాడే కానీ బాగా చదివినవాడే మాత్రం కాదు. కనుక మిగిలిన శిష్యులందరూ ఖగోళుని అపహాస్యం చేస్తున్నారు. ఉద్దాలకుడు మాత్రం ఖగోకుడిని పవిత్రతో చూశాడు కానీ అతడి స్వల్ప చదువు పట్ల ఏమీ లక్ష్యం ఉంచలేదు. అతడి గొప్ప గుణాలు, భక్తి, మంచి నడవడిక చూసి తన కుమార్తె సుజాతనిచ్చి అతడి వివాహం చేశాడు. వీరిద్దరికీ ఒక కుమారుడు జన్మించాడు. బిడ్డ సాధారణంగా తల్లిదండ్రుల సహజ గుణం కలిగి ఉంటాడు. అతడు తల్లి సుజాత గర్భంలో ఉన్నప్పుడే వేదాలన్నీ గ్రహించాడు. తండ్రి ఖగోళుడు వేదపఠనం చేస్తుంటే తరచూ తప్పు శబ్దస్వరాలు వింటూనే గర్భంలో ఆ తప్పులను సహించలేక చుట్టుకుని పోతున్నాడు. అటు ఇటు తిరగడం వల్ల అతడు పుట్టేసరికి శరీరం 8 వంకర్లు తిరిగింది. ఈ వంకర్ల వల్ల అతడికి అష్టావక్రుడనే పేరు వచ్చింది. ఖగోళుడు ఒక చెడు దినాన్న మిథిలా నగరపు సభా పండితుడైన పండితుతో మత సంబంధమైన వాగ్వాదంలో దిగి వండి చేతిలో పరాజితుడై వారిద్దరూ తొలి అంగీకారం ప్రకారం పరాజితుడైన ఖగోళుడు నీట మునికి చనిపోవాల్సి వచ్చింది. అష్టావక్రుడు పెరుగుతూ చిన్నతనంలోనూ అసామాన్య పాండిత్యాన్ని సంపాదిస్తూ 12 ఏళ్ల బాలుడయ్యేసరికి వేద వేదాంగాలు పూర్తిగా అభ్యసించాడు. మిథిలాధిపతి జనకుడు ఒక గొప్ప యాగం చేస్తున్నాడని, ఆ యాగకాలంలో సభికులైన విద్వాంసులందరూ శాస్త్రచర్చ చేస్తారని ఓ రోజు అష్టావక్రుడు విన్నాడు. తన బంధువైన శ్వేతకేతుతో కలిసి మిథిలా నగరానికి బయలుదేరాడు. యజ్ఞవాటికి వెళ్లే మార్గంలో జనకరాజు తన పరివారంతో ఆ మార్గానే వస్తున్నాడు. రాజుగారి నౌకరులు ముందుగా వచ్చి, పక్కకు తప్పుకోండి, రాజుగారికి మార్గం ఇవ్వండి అని అరుస్తున్నారు. అష్టావక్రుడు పక్కకు తప్పుకోకుండా రాజు నౌకరులతో, ఓ రాజోద్యోగులారా, రాజైనా ధర్మాత్ముడైనా తానే పక్కకు తప్పుకుని గుడ్డి వారికి, అంగవైకల్యం వారికి, స్త్రీలకు, భారీ కాయకులకు భారీ కాయులకు వేద విధులైన బ్రాహ్మణులకు దారి ఇవ్వాలని శాస్త్రం చెప్పిందని అన్నాడు. ఈ బ్రాహ్మణ కుర్రవాడి మాటలు విని జనకుడు ఆశ్చర్యం చెందాడు. కుర్రవాడన్న మాటలు న్యాయసమ్మతమని భావించి తానే పక్కకు తప్పుకున్నాడు. ఆ బ్రాహ్మణుడు బాలుడు చెప్పింది నిజం. అగ్నిహోత్రం అగ్నిహోత్రమే, కొంచెమే ఉన్నా అధికంగా ఉన్నా దానికి దహించే శక్తి ఉంటుందని సేవకులతో చెప్పాడు. అష్టావక్రుడు శ్వేతకేతు యాగశాలలో ప్రవేశించారు. ద్వారపాలకుడు వీరిని ఆటంకపరిచాడు. పిల్లవాళ్ళ లోనకు వెళ్ళకూడదు, వయోవృద్ధులైన వేదాధ్యయన సంపన్నులై లోనకు వెళ్ళాలి అని ద్వారపాలకులు అన్నారు. దీంతో అష్టావక్రుడు, మేం చిన్నపిల్లలం కాము, అనుసరించాల్సిన వ్రతాలను అనుష్ఠాలను అన్నీ చేశాం, వేదాలు కూడా చదివాం. వేదాంత సత్యాలు బాగా తెలిసిన వారు ఒకరిని వయసుతో కానీ స్వరూపంతో కానీ ఎంచజాలరు అన్నాడు. దౌవారికుడు జోక్యం చేసుకుంటూ, ఆగు, నీ పరికిమాల ప్రేలాపన కట్టిపెట్టు, బాలుడువు, నీవెలా వేదాలు చదివో, వేదాంతాన్ని ఎలా గ్రహించగలివో అన్నాడు. దీంతో అష్టావక్రుడు, లోపల గుల్లైనా పైకి పెద్ద దగ్గర కనిపించవచ్చు, బాగా పెరిగిన గుమ్మడి పండులా మేము కనపడలేదనా మీ అభిప్రాయం? కేవలం పాక్షికత్వం, విశాలత్వం జ్ఞానాన్ని, అర్హతను, వయసును సూచించవు. మిక్కిలి పొడవైన ముదుసలి మూడుగా రావచ్చు, నన్ను లోనికి పోనివ్వు అన్నాడు. నీవు పురాతన ఋషీశ్వరులో మాట్లాడుతున్నావు, కానీ పొడవుగా లేవు, వయసు మీరిన వాడువు కావు, బయటకు పో అన్నాడు దౌవారికుడు. అష్టావక్రుడు అందుకుని, ఓయి దౌవారిక, హృదయం గొప్పదనానికి పండు వెంట్రుకలు గుర్తు కాదు. నిశ్చయంగా పెద్దవాడు ఎవడంటే వేద వేదాంగాలు తెలిసినవాడు, వాటి తాత్పర్యాలు గ్రహించి సారం పొందినవాడే. సభా పండితుడైన వందిని చూడటానికి వచ్చాను, ఈ నా కోరికను జనకరాజుకు తెలియజేయి అన్నాడు. ఆ సమయంలోనే జనకరాజు అక్కడికి వచ్చాడు. ఇదివరకు తాను చూసిన వయసుకు తగిన అసమాన తెలివితేటలు గల అష్టావక్రుని గుర్తించాడు. ఇది వరకు నా ఆస్థాన పండితుడైన వంది చాలా పండితులను ఓడించి అలా ఓడిపోయిన వారిని సముద్రంతో తోయించేవాడని నీకు తెలీదా? ఈ అంశాలు తెలిసిన తర్వాత కూడా ఆయనతో వాదననే భయంకరమైన వ్యాపకాన్ని కోరుతానా అని జనకరాజు అన్నాడు. అష్టావక్రుడు జోక్యం చేసుకుంటూ, తమ గొప్ప విద్వాంసుడు, ఇది వరకన్నడు నా మాదిరిగా వేద వేదాంగాల్లో పేరు మోసిన వారిని ఎదిరించి ఉండలేదు.
నిజమైన విద్వాంసులు కానీ వారితోనూ సహృదులైన వారితోనూ వాదించి తాను గెలుపొందాననే అతిశయం గర్వంతో వంది ఉన్నాడు. నా తండ్రి ఈ వంది చేతిలో ఓడిపోయి నీటిలో చనిపోయాడని నా తల్లి చెప్పగా విన్నాను. మా తండ్రి రుణం తీర్చడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను వందిని నిశ్చయంగా జయించి తీరుతాను. చక్రం విరిగిన బండిలా మీ వంది కుంగిపోతాడు. ఆయన్ని పిలిపించండి అన్నాడు. అష్టావక్రుడు వందిని కలిశాడు. వాదనకు యుక్తమైన ఒక అంశాన్ని వారు ఏర్పరచుకుని వాదనకు ఉపక్రమించారు. ఒకరికున్న జ్ఞానమంతా రెండో వాడిని ఓడించడానికి పూర్తిగా ఉపయోగిస్తున్నారు. చివరికి సభ వారంతా ఏకగ్రీవంగా అష్టావక్రుడి విజయాన్ని, వంది ఓటమిని స్థిరపరిచారు. మిథిలానగరపు సభా పండితుడైన వంది నమ్రతతో తల వంచి తన ఓటమిని అంగీకరించాడు. నిబంధన ప్రకారంలో సముద్రంలో పడి మరణించాడు. తర్వాత అతడు వరుణలోకం వెళ్ళాడు. అప్పుడు అష్టావక్రుని తండ్రి అయిన ఖగోళుని ఆత్మ సంతోషించింది, శాంతించింది. తన కుమారుడి కీర్తిని ప్రశంసించింది. భారత గ్రంథకర్త ఖగోళులు చెప్పినట్టు ఈ దిగి వ్యాఖ్యానం చెప్పి మనకందరికీ తద్వారా ఉపదేశం చేస్తున్నాడు. కుమారుడు తండ్రిలాగా ఉండవలసిన అవసరం లేదు. శారీరకంగా బలహీనుడై తండ్రి బలవంతుడైన కుమారుని కలిగి ఉండవచ్చు. అజ్ఞానైన తండ్రి విద్వాంసుడైన కుమారుని కలిగి ఉండొచ్చు. ఒకని రూపాన్ని బట్టి, వయసును బట్టి అతను గొప్పదనం చెప్పడం పొరపాటు. బయటకు కనిపించే మనల్ని వంచన చేస్తాయి అన్నాడు. దీనివల్ల గొప్ప విద్వాంసుడు కాకపోయినా ఖగోళుడు సామాన్య ప్రపంచ జ్ఞానం కలవాడని చెప్పవచ్చు.